Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటే అయితే ఈ రోజు అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే విజయవాడకి అయితే వెళ్తున్నాం. విజయవాడ కనకదుర్గమ్మ అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నామంట. నైట్ జర్నీ కాబట్టి మా పిల్లలు అయితే కార్లో ఆల్మోస్ట్ పండుకున్నారు. జర్నీ కార్లో అయితే వండుకున్నారు. ఇప్పుడైతే మేము విజయవాడకి వచ్చినాం. ఇప్పుడు లేచేసినారు. ఇప్పుడు రూమ్ కోసం అయితే వెతుకుతున్నాం అనమాట. సర్చ్ చేస్తుంటే ఇక్కడ రూమ్ అయితే మా సార్ చూడటానికి అయితే వెళ్ళిండనమాట. ఇప్పుడు రూమ్ అయితే తీసుకున్నాం, బాగుందే ఉంది రూమ్ అయితే. ఇక బాగానే మంచిగా టూ బెడ్స్ వచ్చినాయి, బాగానే ఉంటాయి. నెక్స్ట్ డే ఇది అనమాట. నెక్స్ట్ డే అయితే మేమైతే ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వెళ్తున్నాం అనమాట. అక్కడ బోటింగ్ అని ఉంటుంది అనమాట. ఆ బోటింగ్ చేయడానికి కోసం అయితే వెళ్తున్నాము. అక్కడ చాలా బాగుంటుందని బోటింగ్ చేసి ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ అనేది నేను బుక్లలో చదవడమే తప్ప నేనైతే ఎప్పుడు రాలే కదా విజయవాడకు, అందుకని ఎప్పుడైతే చూడలేదు. ఫస్ట్ టైం అంటే విజయవాడ ప్రకాశం బ్యారేజ్ అని చూడడం అయితే బుక్లలో చదువుకున్నాం టంగుటూరు ప్రకాశం అవుతారు అట్లా, కానీ ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇదిగో బోటింగ్ చేయడానికి అయితే మేమైతే బోటింగ్ బోట్ అయితే ఎక్కినాం అనమాట. ఇక్కడ మనకు సేఫ్టీ కోసం అయితే సేఫ్టీ జాకెట్స్ కూడా ఇస్తారనమాట. అవి వేసుకొని మనకు ఇప్పుడు మేమైతే బోట్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాం అనమాట. బోట్లో ఒక తీసుకోసం చాలా ఉంటాయి, తీసుకపోతే తీసుకొస్తుంటాయి మంచిగా. బోట్ అయితే ఎక్కినాము. సేఫ్టీ కోసం సేఫ్టీ జాకెట్స్ కూడా వేస్తారనమాట. అవి ఆరెంజ్ కలర్వి అవి అయితే వేసుకొని మనం అయితే కూర్చోవాలి, ఎందుకంటే సేఫ్టీ కోసం అని. ఒకవేళ వాటర్ ఏం ప్రాబ్లం అయినా కానీ ప్రాబ్లం ఏం కావు, అవుతా కూడా సేఫ్టీ కోసం అయితే ఇవైతే జాకెట్స్ అయితే వేసుకోవాలి, సేఫ్టీ జాకెట్స్ ఇవి. ఇట్లా వేసుకున్న తర్వాత మనకైతే బో ఇక్కడ నుంచి తీసి మార్నింగ్ అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అక్కడ పోయి మనం అక్కడ చూడడానికి ప్లేసెస్ అయితే చాలా బాగున్నాయి అనమాట. అందుకే ఇక్కడ వాటర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ మనమైతే బోట్ ఎక్కి ఇక్కడ దిగేసి ఇక్కడ మనం ఏ అంటే అవి మనం ఇక్కడ వచ్చి పిల్లలకు ఇక్కడ ఇది బోర్డు ఉంది కదా, ఈ బోర్డు మన చేతి మీద ఎక్కించుకొని కూడా ఫోటో తీసుకొని ఫోటో ఫ్రేమ్ తీసుకోవచ్చు. అట్లా ఫోటో ఫ్రేమ్స్ అది ఉట్టిగా ఇవ్వంటే వాళ్ళు పిల్లలకైతే ఎక్కిద్దామంటే పిల్లలు భయపడుతున్నారు. ఫోటో ఫ్రేమ్స్ అయితే చేస్తున్నారు మంచిగా. మేమైతే ఎక్కి తీసుకోలేదు, చాలామంది అయితే తీసుకుంటున్నారు. ఇక్కడైతే యానిమల్స్ పిక్చర్స్ కూడా చూడండి బాగున్నాయి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. ఫారెస్ట్లో ఫారెస్ట్లో మనం మంచిగా ఫుల్ ఎంటర్ ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు అనమాట, ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంది. ఈ ఉయ్యాల కూడా చూడండి, మనకైతే ఐరన్వి ప్లాది వుడ్ అవి ఉంటాయి కదా, ఇవైతే చెక్కది మంచిగా స్టిక్ పెట్టి ఉన్నది. కూర్చొని కంఫర్టబుల్గా ఉన్నా అన్కంఫర్టబుల్గా ఉన్నా కానీ తర్వాత కూర్చున్నైతే మంచిగా ఊగొచ్చు, చాలా స్ట్రాంగ్గానే ఉంది. మా వాడైతే ఆ లక్కనైతే ఊపేస్తున్నాడు, చాలా గట్టి ఊపుతున్నాడు చూడండి మావాడు చాలా. ఇప్పుడు ఇవి కూడా ఉన్నాయి, ఎక్సర్సైజ్ ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఇవి ఇక డ్రైవింగ్ డ్రైవింగ్ లాంటిది ఇవన్నీ చాలా ఉన్నాయి. ఆడుకో పిల్లలు ఆడుకోవడానికి చాలా కంఫర్టబుల్గా బాగుంది. ఇక్కడైతే లైన్ పిక్చర్స్ చాలా బాగున్నాయి. కొంచెం బోటింగ్ చూడండి, అవి బనానా బోటింగ్ అని ఉన్నాయి, చాలా బోటింగ్స్ అయితే ఉన్నాయి. మేమైతే చేయలేదు, మేము ఒక చూసినాము. ఇది నెక్స్ట్ బోటింగ్ అయిపోయిన తర్వాత ఇక బోటింగ్ చేయలేదని మా పిల్లలు త్రీ డీ మూవీ అయినా చూపి అని త్రీ డీ మూవీ చూపించినాం అనమాట. త్రీ డీ మూవీ ఇక చూసినాము. త్రీ డీ మూవీ నేనైతే ఫస్ట్ టైం అంటే మా పిల్లలు అయితే స్కూల్లోనైతే చూసిరంట. త్రీ డీ మూవీ ఏంటంటే మన ముందరనే జరుగుతున్నట్టు అనిపిస్తుంది, అంత బాగా దగ్గర నుంచి బర్డ్స్ అవన్నీ మనం ఇదికి వస్తున్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే అంత దగ్గర నుంచి చూసినట్టు అనిపిస్తుంది. బాగుంది త్రీ డీ మూవీ కూడా. మా పిల్లలు అయితే చాలా ఎక్సైట్ అయ్యారు, చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఇవి మనకి స్పెట్స్ ఇస్తారు, వాటర్ కొడుతుంటారు మధ్య మధ్యలో, ఏదో మనం ఫీల్ అవుతూ ఉండాలని స్ప్రే చేస్తుంటారు వాటర్ అయితే. ఈ స్ప్రే చేయడం వల్ల కొంచెం త్రీ డీ మూవీ మన దగ్గర కళ్ళ ముందు ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. ఈ త్రీ డీ మూవీ అయితే కంప్లీట్ అవుతుంది. బయటకి అయితే త్రీ స్పెట్స్ అక్కడ వాళ్ళే ఇస్తారు కాబట్టి అవి అక్కడ ఇచ్చేసి బయటకి అయితే వెళ్ళాలన్నమాట. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్. బయటకు వచ్చిన తర్వాత ఈ ఫొటోస్ అనమాట. దర్శనం కోసం అయితే లైన్లో నిలబడ్డాము. దర్శనం కంప్లీట్ అయితే ఇప్పుడు దా లోపల దర్శనం అయితే కంప్లీట్ అయింది. లోపలైతే కూర్చున్నాము. కంప్లీట్ అయిన తర్వాత ఇది బయటికి అయితే ఎగ్జిట్ అయినాం అనమాట. బాగుంది అమ్మవారు అయితే చాలా బాగుంది. చుట్టూ అయితే బాగా అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం విజయవాడకు పోవడం, కనకదుర్గ కనకదుర్గమ్మని దర్శనం చేసుకోవడం అనమాట. చాలామంది అయితే ఎప్పుడు పడితే అప్పుడు పోతూనే ఉంటారు కదా. మాకైతే నేనైతే ఫస్ట్ టైం అయితే నేనైతే మా సార్ అయితే వెళ్ళినండి ఇంతకుముందు, కానీ నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం అయితే బాగా అనిపించింది. కనకదుర్గ విజయమ్మ అది విజయవాడ కనకదుర్గమ్మ అంటేనే ఒక ముక్కు పుడక అట్లా అని చెప్తుంటారు కదా, చెప్తుంటే విన్నాం కానీ నేనైతే ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం చూడండి ఎంత బాగుందో. అంటే ఇది బయట కాకపోతే అమ్మవారి లోపల ఫోన్లు తీసుకోవరు కాబట్టి మనము వీడియో తీయలేము. కాకపోతే బయట ఇట్లా ఉంటాయి ప్రతి గుడిలో కానీ. ఇప్పుడు ఏ ఏ మాతనైనా ఆ మాతని బయట ఇట్లా పెద్దగా మనం అక్కడి నుంచి ఫొటోస్ తీసుకోవచ్చు అట్లా అనమాట. మేమైతే ఫోటోలు దిగైతే దిగినాం, చాలా బాగా అనిపించింది. ఇది ఇంకా వేరే సైడ్ అనమాట, రాముడు సీత ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా బాగా మా పాపనైతే ఇక ప్రతి ఒక్క బర్డ్ కాడ యానిమల్ దగ్గరనైతే ఫొటోస్ అయితే బాగా దిగింది. చాలా ఎంజాయ్ చేసింది మా పాపనైతే. లయన్ మీద కూర్చొని, పీకాక్స్ని పట్టుకొని, క్రొకడైల్ ఏమంటారు అన్ని జింకని పట్టుకొని, చా హార్స్ ఇది హార్స్ని పట్టుకొని చూడ బా చాలా బాగున్నాయి పిక్చర్స్ అయితే. చెట్లు కూడా బాగున్నాయి, మస్తు అనిపిస్తున్నాయి అనమాట. నేను కూడా కొన్ని పిక్స్ అయితే దిగిన అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. నేను కూడా కొద్దిసేపు అయితే ఉయ్యాల కూడా ఊగిన, నాకైతే బాగా అనిపించింది. ఎంజాయ్ చేయడానికి అయితే సూపర్ ఉందన్నమాట పిల్లలైతే. ఇక మా పిల్లలు కార్ మీద అయితే ఇలా కూర్చున్నారు, సూపర్ అనిపించింది నాకైతే. నాకైతే బాగా నచ్చింది అనమాట. విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం అయితే సూపర్ అయిపోయింది. మేమైతే ఇక సాయంత్రం మా మధ్యాహ్నం వరకల్లా రిటర్న్ అయితే వచ్చేసినాం అనమాట. మా నైట్ వెళ్ళినాం, మార్నింగ్ నైట్ వరకు ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. మేమైతే కార్లో వెళ్ళినాం అనమాట. బస్కి వెళ్తే కొంచెం టైం పడుతుండొచ్చు. మేమైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.